બીજાનો મરો બ્રેકિંગ ન્યૂઝ ચૂદ తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కవి అందశ్రీ మరణం పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు అందశ్రీ పాతివ దేహానికి ఆయన వినోద్ నగర్ లాలాపేట్ వారి నివాసంలో నివాళులర్పించారు రామచంద్రరావు తమ సంతాప సందేశంలోని అందశ్రీ కేవలం కవి మాత్రమే కాదు ప్రజల గొంతుక అని కొనియాడారు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు ప్రజల్లో చైతన్యాన్ని తెచ్చాయని ఆయన మరణం తెలంగాణ సాహిత్య లోకానికి రాష్ట్ర సాంస్కృతిక గుర్తింపునకు తీరని లోటని పేర్కొన్నారు రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయించిందని తెలిపారు ఈరోజు వారు తెల్లవారుజామనే వారు మరణించారు వారి పట్ల వారి కుటుంబం పట్ల మా ప్రగాఢమైన నేను నా తరఫున అంచెలుగా ఎదిగి ప్రజా గాయకుడుగా కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పొంది తెలంగాణ ఉద్యమంలో అతని గేయాలు అందరినీ ప్రోత్సహించి ప్రేరణ ఇచ్చినటువంటి ఒక గాయకుడు జయ జయ హో తెలంగాణ అనేది ఈరోజు కూడా ప్రజల ఒక పెదువుల్లో ఉంటుంది అది ఈరోజు అది మన రాష్ట్ర గానం కింద మారినటువంటి విషయాన్ని మనం గుర్తించాలి తెలంగాణ ఒక ఉద్యమంలో వారి పాటలు అనేక రకాలుగా తెలంగాణ ఉద్యమాన్ని ప్రేరణ చేసినటువంటి విషయాన్ని అందరు మనంగా తెలుసు మరి అటువంటి గాయకుడు ఈరోజు మన మధ్య లేడు అనేటువంటి నమ్మడానికి రోజు చాలా కష్టంగా ఉంది ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా మిత్రుడు వారిలో మా ఇంటికి ఒక కిలోమీటర్ దూరం కూడా ఉండదు వారు ఎప్పుడు కూడా నా ఇంటికి సాయంకాలం కూడా ఇంటికి వచ్చి కూర్చొని చాలాసేపు గంటలు గంటలు మాట్లాడారు ఉస్మానియా విశ్వవిద్యాలయాలో వాకింగ్ చేస్తూ కూడా మేము అనేక సార్లు మాట్లాడుకుంటాము అనేక విషయాల మీద మాట్లాడుకుంటాం ఒక మంచి మిత్రుడుగా అతని భావించిన వ్యక్తి భావాలు ఏదైనా కావచ్చు అతను ఎప్పుడు కూడా స్నేహశీలంగా ఉండే మరి వారి ఒక మరణం పట్ల మరొకసారి నా తరఫు నుంచి నా పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి వారికి వారి కుటుంబానికి వారి యొక్క కుటుంబ సభ్యులకు వారి యొక్క అభిమానులకు వారి యొక్క చేయకూల చాలా మంది ఉన్నారు మరి వారందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రగాఢం సందాపం తెలుపుతూ భగవంతుడు వారి కుటుంబానికి మంచి ఒక శక్తి ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఏదైతే వారికి జరిగిందో ఈ మరణం